Palnadu జిల్లా వెల్దుర్తి మండలం గుండ్లపాడు గ్రామంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా పాఠశాల నందు మరియు కరెంట్ ఆఫీసులో జాతీయ జెండాను ఎగరవేయడంతో పాటు స్వాతంత్ర సమరయోధులను స్మరించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ యువ నాయకులు తోట వీరాంజనేయులు, జవిశెట్టి వెంకటేశ్వర్లు, పాఠశాల సిబ్బంది మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
Durga Bhuvaneshwari industries Macherla link mesh మరియు ముళ్ల కంచె తయారీదారులు. వ్యవసాయ పొలాలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, మొక్కల రక్షణకు, మీ ఇంటికి కోతులు, కుక్కలు మరియు దొంగల బెడద నుండి రక్షణ కొరకు ఏర్పాటు చేసుకునే సేఫ్టీ ఫెన్సింగ్, లింక్ మెష్లు, ముళ్ల తీగలు తయారీ ధరలకే అమ్మకం. అన్ని కంపెనీల ఏసీ రేకులు, సిమెంట్ రేకులు, ఐరన్ రాడ్స్ హోల్సేల్ ధరలకే లభించును. సంప్రదించండి అంకారావు ఐరన్ అండ్ హార్డ్వేర్, కూరగాయల మార్కెట్ ఎదురుగా, park centre, Macherla. Proprietor Tummepalli Aravind, son of Chinna Ankarao. Cell number double eight nine seven five nine two double three nine.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.